కల్కిలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రను చేశారు. ఈ పాత్రలో 81 ఏళ్ల అమితాబ్ అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలతో అందరినీ ఆశ్చర్యపరిచారు. కానీ ఈ సినిమాలో ఆయనకు డూప్గా ఒకరు చేశారని మీకు తెలుసా? అవును, అమితాబ్ బచ్చన్ యాక్షన్ సన్నివేశాలను అమితాబ్ డూప్తో తీశారు. ఈ విషయాన్ని బిగ్ బీకి డూప్గా చేసిన వ్యక్తి స్వయంగా వెల్లడించారు. కల్కిలో అమితాబ్ బచ్చన్కి డూప్గా నటించిన వ్యక్తి పేరు సునీల్ కుమార్. హిందీ మూవీ Stree 2లో సర్కటగా అంటే హెడ్ కట్ అయిన వ్యక్తిగా భయం పుట్టిస్తున్న సునీల్ కుమారే కల్కిలో కూడా అమితాబ్కు డూప్గా నటించారు. ఈ విషయాన్ని ఇటీవల ఒక ఇంటర్వ్యూలో సునీలే స్వయంగా వెల్లడించారు. తన ఎత్తుపై సోషల్ మీడియాలో పోస్టు చేసిన వీడియోల కారణంగా దక్షిణాది రాష్ట్రాల్లో సినిమా అవకాశాలు రావటం ప్రారంభమైందని, అదే క్రమంలో తనకు కల్కిలో అవకాశం వచ్చిందన్నారు. సునీల్ మాట్లాడుతూ, మా కుటుంబం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేమంతా అమితాబ్ బచ్చన్ అభిమానులం. ఆయనకు డూప్గా చేసే అవకాశం నాకు వచ్చినందుకు ఆనందంగా ఉంది. షూటింగ్ కూడా చాలా సరదాగా సాగింది. బిగ్ బీతో నా తొలి మీటింగ్ నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది. మొదటి రోజు నేను సెట్స్కి వెళ్ళినప్పుడు అమితాబ్ సార్ మరియు ప్రభాస్ సార్ పక్కనే కూర్చొని ఉన్నారు. నేను హార్నెస్ ధరించి నా యాక్షన్ సీన్ కోసం రెడీ అవుతున్నాను. అప్పుడు అమితాబ్ సార్ నన్ను చూశారు. ఆయన నా దగ్గరకు వచ్చి కెమెరామాన్తో మా ఫోటో తీయమని అడిగారు. ఆయన నవ్వుతూ, అందరూ నన్ను లంబు అని పిలుస్తారు, ఈరోజు నాకంటే ఎత్తైన వ్యక్తి దొరికాడన్నారని సునీల్ కుమార్ చెప్పారు. సునీల్ కుమారు జమ్మూ అండ్ కాశ్మీర్లో కానిస్టేబుల్గా పనిచేస్తుండేవారు. ఆయన ఎత్తు 7.7 అడుగులు. కల్కి తర్వాత ఇప్పుడు Stree 2లో సర్కట పాత్రలో అలరిస్తున్నారు. అయితే ఈ సినిమాలో ఆయన శరీరంపై ముఖం కోసం గ్రాఫిక్స్ను వాడారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 630 కోట్లకు పైగా వసూలు చేసింది. అంతేకాకుండా సునీల్ కుమార్ను బిగ్ బాస్ 18లో కంటెస్టెంట్స్గా కూడా రమ్మన్నారని వార్తలు వస్తున్నాయి.